కూటమిని అత్యధిక మెజార్టీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయల అవినీతి చేసి కాకాని ఖాళీ అయిపోయి ఈ రోజు ప్రచారంలో కూడా జనాలు లేక వెలవెలలాడిపోతూ మూడు రోజుల నుంచి నిద్ర లేక చలి జ్వరంతో అల్లాడిపోతున్నారు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ చలి జ్వరంతో రేపు మనం ప్రజలందరూ కూడా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆయన ఓడించి ఇంటికి పంపిస్తే ఆయన అక్కడి నుంచి జైలుకు పంపించేదానికి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఏ భయం లేదు. వైసీపీ నాయకులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి కోసం మీరందరూ కూడా కృషి చేయాలి, కష్టపడాలి. మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి. మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవాలంటే మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారైతేనే ఈ సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఈ ఐదు సంవత్సరాల పాటు అవినీతి అక్రమాలతో ఈ సర్వేపల్లి నియోజకవర్గం సర్వనాశనం చేసేటి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇతని భార్య నుంచి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఒక్కసారి hello A P, hello A P, hello Sarvepalli, బాబాయ్ Kakani, hello Sarvepalli, hello Sarvepalli. Thank you.
కందలపాడుకి తారు రోడ్డు రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలతో వేయించాం. కందలపాడులో కుళాయిలు ఏర్పాటు చేశాం. అట్లే సిమెంట్ రోడ్డు ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలకి సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసి ఆ కసుమూరు వెంకటాచలం రోడ్డు నుంచి ఇక్కడికి తారు రోడ్డు రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు, ఈ రెండు కలిసే దాదాపు మూడు కోట్ల అరవై లక్షలు. ఆయన ఏం చెప్తాడు? ఈరోజు ఏసీ అని చూస్తున్నా ఉదయాన్నే గబక్కని ఈయన వచ్చాడు, ఎవరైనా తోడేరెడ్డి. ఆయన చెప్తున్నాడు, చంద్రమోహన్ రెడ్డి ఒక్కసారి అంటున్నాడు, ఆయన ఏం చేసినా చెప్పడం లేదు, ఒక్కసారి అని చెప్పేసి మీ దగ్గర ఓట్లు ఏం చేసుకొని దోచేసుకొని వెళ్ళిపోతాడు. ఇదే పని, ఇదే మాటలు. దోచిస్తావా పది రూపాయల సీసా, నీకు ఓట్లు వేయాలా, నిన్ను గెలిపించాలా, పది రూపాయల సీసా మందు తాగి వాళ్ళు చావాలా? ఇటువంటి పనులు మా జీవితంలో ఎప్పుడు చేయలే, దుర్మార్గాలు చేయలే. ఇక్కడ కంటే మరి కనుపూర్లో కుర్రోడు, ముప్పై రెండేళ్ల కుర్రోడిని ఆ ఏంటి వాళ్ళు చేసింది, చీట్ల పైకి ఆడుకుంటున్నారంట కరోనా సమయంలో. ఆ ఎస్ఐ తరిమి కొడితే నెక్స్ట్ డే ఆ పక్కన ఆ గెనుం పక్కన శవం అయితే తేలాడు. ఇంకొక వెంకటాచలం ఇరవై రెండేళ్ల కుర్రోడు, అమ్మా నొప్పులు అంటే వచ్చాడు, ఆమె కాపురం పెట్టింది. రెండో రోజు ఉదయం శవమై మారాడు. ఏమని అడిగితే ఆయన బీరు తాగుతున్నారంట నలుగురు ఫ్రెండ్స్ కలిసి. ఆ సబ్ ఇన్స్పెక్టర్ తరిమి కొడితే చనిపోయినాడు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ని పొదల కొరకు ఎంచుకున్నాడు. ఏమైంది అక్కడ?
తన బ్రాండ్ ఏందో చెప్పమనండి. నేను రూరల్ అర్బన్ ఏడు మండలాలు వచ్చినాయి రాష్ట్రంలో, అంటే రూరల్ అండ్ అర్బన్ కింద ఏడు మండలాలు వచ్చినాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిధులు. అది వెంకటాచలం తెచ్చాం. రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏడు మండలాలు వస్తే వెంకటాచలం తెచ్చాం. ఇప్పుడు పొదలకూరులో చెప్పమంటావా, అక్కడ మనుబోలులో చెప్పమంటావా, నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ దగ్గర నుంచి ఎన్ని నేను స్పెషల్గా నా బ్రాండ్ నేనుగా ముద్రేసుకొని తెచ్చిన ఎన్ని ఉన్నాయో నేను చెప్తా, నువ్వు చెప్పు చూస్తామని చెప్పేసి నేను మనవి చేస్తుంటా. మొన్ననే పంటపాలెం దగ్గర నాలుగు వేల చిల్లర సీసాలు దొరికినాయి, ఆయన పార్ట్నర్. నిన్నగాక మొన్న ఇరువురులో ఆయన పార్ట్నర్, ఆయన అనుచరుడు రాజారెడ్డి రైస్ మిల్లో రెండు వేల చిల్లర సీసాలు దొరికినాయి. మొత్తం ఆరు వేల మూడు వందల సీసాలు. రెండు వేల పద్నాలుగులో ఇట్నే మద్యం డంపులు దొరికి ఎంతమంది చచ్చిపోయినారు? పూడిపత్తిలో ఐదు మంది, మర్రిపల్లిలో ఇద్దరు, ఏడు మంది చనిపోయినారు. ఎవరి పాపానికి? కాకాని పాపానికి. అనేది లేకుండా చేసి మా అక్క చెల్లెల్ని ఓట్లు అడుగుతానంటే చప్పట్లు కూడా కొట్టలే మీరు. మన బిడ్డ నిజం కదా, ఇప్పుడు ముందు లేదుగా, ఉందా? ఫుల్గా ఉంది, డే అండ్ నైట్ ఉంది. నలభై ఐదేళ్ళకి పింఛన్ ఇచ్చాడా? కరెంట్ ఛార్జీలు తగ్గించేశాడా? ఎనిమిది సార్లు పెరిగిపోయినాయి. ఇది ఆయన దీంట్లో పెళ్లి కానుక లక్ష ఇచ్చాడు పారేస్తానన్నాడు పెళ్లి కానుక. ఇంకా బీమాలతో కూడా ఎత్తేసాడు. చనిపోతే రెండు లక్షల రూపాయలు మనం ఇచ్చేది బీమాలో, యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు వచ్చేది, దాన్ని కూడా ఎత్తేసేసాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఎవరు నిజం ఎవరు అబద్ధం కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఇంకొక మాట, నేను నాలుగు సార్లు ఓడిపోయినా, నా తప్పు లేదు, మీ తప్పు లేదు. ఇదొక ఆ ట్రెండ్లో లేదు. ఒకసారి నేను కోవూరుకు పోవటం, లాస్ట్లో పది రోజులు వచ్చి ఎలక్షన్ చేయటం, ఐదు వేలతో ఓడిపోవటం. మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద గెలవలే, ఒక్క ఛాన్స్ అని చెప్పి నా మన బిడ్డ ఉన్నాడే, ఒక్క ఛాన్స్ అంటే ఆయన చూసి వేసారు, పదమూడు వేలతో నేను ఓడిపోయినా. అందుకని ఇప్పుడు దయచేసి రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు అన్నీ ఆలోచించి నన్ను ఆశీర్వదించి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.